సౌత్ సినీ ఇండస్ట్రీని కొన్ని నెలల క్రితం నటీనటుల పర్సనల్ వీడియోస్ని బయటపెట్టి గుండెలు గుబేల్మనిపించింది సింగర్ సుచిత్ర. ప్రస్తుతం అజ్ఞాతవాసంను గడుపుతుంది. కోలీవుడ్లో ప్రముఖులుగా చలామణి అవుతున్న స్టార్స్ పర్సనల్ లైఫ్లో ఎలా ఉంటున్నారో అని వారి వీడియోస్ని అలా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ వారికి నిద్ర లేకుండా చేసింది. అవి కూడా పాటలు పాటలుగా విడుదల చేస్తూ వచ్చేది. ఎప్పుడు ఎవరి వీడియో బయటకు వస్తుందో తెలియక స్టార్స్ అంతా గుండెలు అరచేతిలో పెట్టుకుని భయపడి చచ్చారు. మళ్ళీ నిన్నగాక మొన్న సూచి లీక్స్ పార్ట్ టూ అంటూ మరో హీరోయిన్ పర్సనల్ వీడియోని ట్విట్టర్లో పోస్ట్ చేసిన సింగర్ సుచిత్ర మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. చాలా రోజులు అజ్ఞాతంలోకి వెళ్లిన సుచిత్ర ఇప్పుడు యూట్యూబ్లో ప్రత్యక్షమైంది. యూట్యూబ్లో సుచిత్ర ఒక రొమాంటిక్ సాంగ్ను హృదయానికి అతుక్కునేలా ఆలపించి అందరికీ మత్తులో ముంచేసింది. అన్బుల్లా మాన్ విలయే అనే పాటను సుచిత్ర పాడి యూట్యూబ్లో పోస్ట్ చేసింది. అయితే సుచిత్ర నవీన్ సామ్సన్ బెంజమిన్ అనే మ్యూజిషియన్ ఆధ్వర్యంలో ఈ పాట పాడి అందరినీ అలరించింది. మరి ఎవరికి దొరకకుండా ఇన్ని రోజులు అజ్ఞాతంలోనే గడిపిన సుచిత్రకు అసలు సినిమాల అవకాశాలు పూర్తిగా కరువైపోయాయి. కానీ ఇప్పుడు ఆ పాటను యూట్యూబ్లో చూసిన మ్యూజిక్ డైరెక్టర్ ఎవరైనా పిలిచి మళ్ళీ అవకాశం ఇస్తారేమో చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.